అందరికీ నమస్కారం అండి. Welcome to pharmacy adda. ఇది నా ఫస్ట్ వీడియో. సో మ్యాక్సిమం అందరికీ యూస్ఫుల్ అయ్యేలాగా ఉండాలని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాం. దీనికి జస్ట్ మీకు 10th class pass అయి ఉంటే చాలు. RRB అసలు నోటిఫికేషన్ ఎలా ఉంది ఏంటి అన్నది చూద్దాము. జస్ట్ RRB apply అని గూగుల్లో టైప్ చేయండి. అదొక వెబ్సైట్ని ఓపెన్ చేస్తుంది. ఈ వెబ్సైట్లో RRB apply దగ్గర క్లిక్ చేస్తే మనకి వెబ్సైట్ ఓపెన్ అయిపోతుంది. దానిలో మీకు అర్థం కాకపోతే ట్రాన్స్లేట్ అని క్లిక్ చేస్తే తెలుగులో చూపిస్తుంది టోటల్. ఓకే, మాకు తెలుగు కన్నా ఇంగ్లీషే బెటర్ అని అనిపించినప్పుడు అండూ నొక్కండి, మీకు అన్నీ కూడా ఇంగ్లీష్లో ట్రాన్స్ఫర్ అయిపోతాయి. ఇంత చిన్నది మాకు తెలుసులే అని అనుకోకండి, తెలియని వాళ్ళు ఉంటారు కదా ఇన్ కేస్, అందుకని వాళ్ళ కోసం చెప్పాను. ఈ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు కనుక RRB account ఉంటే ఆ లాగిన్ పెట్టి ఓపెన్ చేయండి. అకౌంట్ లేకపోతే క్రియేట్ అన్ అకౌంట్ మీద క్లిక్ చేస్తే మీకు ఆ డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి. ఇది ఆల్రెడీ నాకు ఉంది కాబట్టి ఇలా చూపిస్తున్నారు. లేని వాళ్ళు ఉంటే క్రియేట్ అన్ అకౌంట్ మీద క్లిక్ చేస్తే వెంటనే ఇలా కాలమ్స్ ఓపెన్ అవుతాయి. ఆ కాలమ్స్లో జస్ట్ మీ పేరు, ఫాదర్ పేరు, రిమైనింగ్ డీటెయిల్స్ అడుగుతారు. అవి ఫిల్ చేస్తే మీకు అకౌంట్ క్రియేట్ అయిపోతుంది. Have an account మీద క్లిక్ చేస్తే మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి మీ లాగిన్ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటుంది. మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ అడ్రస్ కానీ అండ్ మీ పాస్వర్డ్, ఆ రెండు తీసుకున్నాక I'm not a robot మీద క్లిక్ చేస్తే మీకు రీక్యాప్చా అయిపోయినట్టే. ఇంకా మీకు లాగిన్ ఓపెన్ అయిపోతుంది. ఇది వచ్చేసరికి మీ అకౌంట్ అనమాట. ఇప్పుడు టోటల్గా మనకి ప్రెజెంట్ ఉన్నది railway recruitment board central number 8/24 notification. ఇలా మీకు లాగిన్ ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా, ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేస్తే మనకి online application, general instruction, application history అని చెప్పేసి ఓపెన్ అయిపోతాయి. ఇవి వచ్చేసరికి ఇప్పుడు మీకు కనిపిస్తుందంటే ఇంట్రడక్షన్, అసలు ఏంటి ఏముండిద్ది అనేసరికి ఈ స్క్రోల్ అవుతుందంతా కూడా ఏమేమి మనకి రన్నింగ్లో ఉన్న ఆన్లైన్ అప్లికేషన్స్. ఈ general instruction, online application, application హిస్టరీలో మనం మధ్యలో దాన్ని నొక్కితే మనకి ఏమేమి నోటిఫికేషన్ ఉంది అని చెప్పేసి అవన్నీ ఓపెన్ అయిపోతాయి రన్నింగ్లో ఉన్న నోటిఫికేషన్స్. ప్రజెంట్ మనకి రన్నింగ్లో ఉన్న నోటిఫికేషన్ వచ్చేసరికి Government of India, Ministry of Railways, Railway Recruitment Boards, detail centralised employment notification number 8/24. అది దాని మీద క్లిక్ చేయంగానే మీకు డైరెక్ట్గా పీడిఎఫ్లోకి ఓపెన్ అయిపోతుంది. ఇంక ఇదంతా మీరు మీ మొబైల్లోనే చూసుకోవచ్చు. అండ్ అకౌంట్ క్రియేషన్ కూడా మీరు మీ మొబైల్లోనే చేసుకోవచ్చు. ఏ ల్యాప్టాప్ కానీ ఇంకేమీ అవసరం లేదు. జస్ట్ మొబైల్ ఫోన్, ఇంటర్నెట్ ఉంటే చాలు. ఇది టోటల్ వచ్చేసి మనకి నోటిఫికేషన్.
డేట్ ఆఫ్ పబ్లికేషన్ వచ్చేసరికి జనవరి 22న అప్లికేషన్ అనేది రిలీజ్ చేశారు. దీనికి మనం రిజిస్ట్రేషను జనవరి 23 మిడ్ నైట్ నుంచి ఫిబ్రవరి 22 మిడ్ నైట్ వరకు చేసుకోవచ్చు. ఆన్లైన్ ఫీ కూడా అప్పటికి క్లోజ్ అయిపోతుంది జనవరి 23 నుండి ఫిబ్రవరి 22 వరకు. ఇన్ కేస్ 22 లోపల అప్లికేషన్ ఫిల్ చేసేసి ఫీ పేమెంట్ చేయకపోతే ఫీజు పేమెంట్ చేసుకోవడానికి 24th వరకు ఉంటుంది. బట్ నా సజెషన్ ఏంటంటే అప్పుడు దాకా వెయిట్ చేయకుండా 22 లోపలే మీరు కంప్లీట్ చేసేసుకుంటే బెటరు. అండ్ మనం ఏమన్నా ఇన్ కేస్ కరెక్షన్స్ ఏమన్నా ఉన్నాయి అనుకోండి, ఒకవేళ మిస్టేక్ పెట్టాము, కేటగిరీ కానీ ఇంకేదైనా మిస్టేక్ పెట్టాము అని అనిపిస్తే దానికి మళ్ళీ కరెక్షన్ విండో ఓపెన్ చేస్తారు. ఫిబ్రవరి 25 నుంచి మార్చి 6 వరకు ఉంటుంది, అది కూడా మిడ్ నైట్ వరకు. తర్వాత ఇంకా ఏ కరెక్షన్స్ ఉన్నా కానీ వాళ్ళు తీసుకోరు. ఈ లోపల మనం కరెక్షన్స్ ఉంటే తీసుకుంటారు, దానికి కూడా మనం అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. బట్ ఇది ఎందుకని అంటే మరి ముఖ్యంగా 10th class pass అయిన ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోవచ్చు. మనం ఇందులో లాస్ అయ్యేదంటూ ఏముండదు. అండ్ పోస్టులు వచ్చేసరికి టోటల్ 32,438 టోటల్ పోస్టులు ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 ఏళ్ళ నుంచి 36 ఏళ్ళ వరకు. అండ్ ఇనీషియల్ పే 18,000 ఉంటుంది. ఇనీషియల్ పే తక్కువే కదా, అండ్ మనం 10th class కదా, మనదైతే చాలా ఉంది, డిగ్రీ ఉంది, బీటెక్ ఉంది, సమ్ ఇంకా ఎక్కువ ఉంది గ్రాడ్యుయేషన్ అని అనుకోకండి. అప్లై అయితే చేయండి. మరి ముఖ్యంగా హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో మీరు కనుక 10th class pass అయి ఉంటే డెఫినెట్గా ఈ జాబ్కి అయితే అప్లై చేయండి. మహా అయితే ఫీమేల్కి ఫీజు కూడా ఎక్కువేమి ఉండదు, తక్కువ ఫీజే ఉంటుంది. అది కూడా మనం ఎగ్జామ్కి అటెండ్ అయిన తర్వాత మళ్ళీ మన బ్యాంక్ అకౌంట్లోకి రిటర్న్ వేసేస్తారు, మనకి లాస్ అయ్యేది ఏముండదు. మహా అయితే వన్ డే ఎగ్జామ్కి వెళ్ళి అటెంప్ట్ చేసి వస్తాము అంతే. అదృష్టం బాగుంటే జాబ్ కూడా రావచ్చు. రివిజన్ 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 చేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా ఎక్కువ ప్లస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ పడే నోటిఫికేషన్ కాదు కదా. అండ్ ఒకవేళ 10th class రీసెంట్గా పాస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళైతే ఇంకా డెఫినెట్గా అప్లై అయితే చేయండి. ఎందుకంటే అది ఇదంతా కూడా 10th class base మీద సంబంధించిన సబ్జెక్టే ఉంటుంది. సో వాళ్ళు అండ్ ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి ఇంకా ఎస్సీ ఎస్టీ కేటగిరీస్, ఓబీసీ వాళ్ళ కేటగిరీస్కి అయితే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. వాళ్ళకి 36 కాకుండా +3 ఇయర్స్ +5 ఇయర్స్ కూడా ఉంటుంది.
అండ్ ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ బై RRB ఏంటంటే, క్లోజింగ్ డేటు 22 ఫిబ్రవరి నుంచి ఎవరైతే క్లోజింగ్ డేట్లో ఉంటారో వాళ్ళు ఇంకా మీ ఫైనల్ రిజల్ట్ అంటే 10th class కానీ ఇంకా ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదైతే ఇచ్చారో ఆ క్వాలిఫికేషన్కి సంబంధించిన రిజల్ట్ కనుక రాకపోతే వాళ్ళు మాత్రం అప్లై చేయకూడదు. మిగతా వాళ్ళు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. అదే. అండ్ మీకు కావాల్సింది ఏంటంటే ఓన్ మొబైల్ నెంబర్ ఉండాలి, అండ్ అది వ్యాలిడ్గా ఉండాలి, అండ్ అది రన్నింగ్లో ఉండాలి, ఈమెయిల్ ఐడి ఉండాలి. ఈ ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ రెండు కూడా యాక్టివ్లో ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఈ ఈమెయిల్ ఐడికి, ఫోన్ నెంబర్కి మాత్రమే మీ ఎగ్జామ్కి సంబంధించి కానీ, రిజల్ట్స్కి సంబంధించి కానీ, నోటిఫికేషన్స్ కానీ ఇన్ఫర్మేషన్ అనేవి సెండ్ చేస్తారు. ఇంకా ఏది కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అండ్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి జనవరి 1, 2005 వరకు 18 నుంచి 36 సంవత్సరాల ఏజ్ అయితే ఉండాలి. అండ్ మోడిఫికేషన్ చేసుకోవడానికి అదే ఒకవేళ మిస్టేక్ ఏమైనా పెట్టి కేటగిరీస్ కానీ ఏదైనా మిస్టేక్ పెట్టినప్పుడు విండో ఓపెన్ అవుతుంది కదా, 25 జనవరి నుంచి మార్చి 6 వరకు. ఆ తర్వాత కనుక మోడిఫికేషన్ చేసుకోలేకపోతే ఆ తర్వాత ఆర్ఆర్బికి ఏమి సంబంధం ఉండదని అని చెప్పేసి ఇంపార్టెంట్ నోటిఫికేషన్ పెట్టారు. అండ్ ఏదైనా క్వైరీస్ రిలేటెడ్ ఏమన్నా ఉంటే దానికి ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ రెండు ఇచ్చారు. అండ్ 10 to 5 PM లోపల మనం వర్కింగ్ డేస్లో కాల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారు డెఫినెట్గా. అండ్ క్రియేట్ అన్ అకౌంట్లో include email ID and mobile number అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. అది మాత్రం కరెక్ట్గా చూసుకోండి అప్లై చేసేటప్పుడు. ఏ రీజన్ వల్ల అయినా కానీ ఒక లాస్ట్ డేట్ లోపల సబ్మిట్ చేయకపోతే ఆర్ఆర్బికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి కూడా వాళ్ళు ఇంపార్టెంట్ నోటిఫికేషన్ అనేది ఇచ్చారు. అండ్ స్టేజెస్ ఆఫ్ ఎగ్జామ్ వచ్చేసరికి ఇక్కడ మెయిన్గా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ మాత్రమే ఉంటుంది. అది కూడా 10th class base మీద ఉంటుంది. ఎవరైతే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో పాస్ అవుతారో వాళ్ళకి పీఈటీ ఉంటుంది, అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్. వాళ్ళు ఫిజికల్గా ఫిట్గా ఉన్నారా లేదా అని చెప్పేసి. దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అంతే సింపుల్. తర్వాత మనకి జాబ్ వచ్చినట్లే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే, హౌస్ వైఫ్స్ ఎవరైతే 10th పాస్ అయి ఉన్నారో వాళ్ళు, అండ్ 10th class రీసెంట్గా కంప్లీట్ అయిన వాళ్ళు, ఇంటర్ కానీ రీసెంట్గా అయిపోయిన వాళ్ళైతే ఇంకా రిమెంబరింగ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా మీరైతే అప్లై చేయండి. ఒకసారి ట్రై అయితే చేయండి. అదృష్టం కలిసి వస్తే ఏమో జాబ్ రావచ్చేమో. అండ్ ఇక్కడ ఇంకో short listing for PET physical efficiency test కనుక పాస్ అయితే తర్వాత పాస్ అయిన వాళ్ళందరినీ కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి తీసుకుంటారు. ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా 1:1 రేషియోలో ఉంటుంది.
అండ్ ఇక్కడ వచ్చేసరికి ఎగ్జామ్లో 1/3 ఆఫ్ నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక క్వశ్చన్కి 4 మార్క్స్ అనుకోండి, మనం ఒక క్వశ్చన్ రైట్ పెట్టాము, సో దానికి 4 మార్క్స్ వస్తాయి. బట్ రిమైనింగ్ 2 క్వశ్చన్స్ వచ్చేసరికి రాంగ్ పెట్టామనుకో, ఆ రెండింటికి ఒక్కొక్క మార్క్ కట్ అయిపోతుంది. సో గెయిన్ అయిన 4 మనకు వచ్చి 4 మార్కుల్లో నుంచి 2 మార్కులు పోతే రిమైనింగ్ మనకి 2 మార్కులు వస్తాయి. అండ్ ఇక్కడ medical standards for post, physically fit in all respects. మనం పీఈటీ అని చెప్పుకున్నాం కదా ఇప్పుడు దాకా, అది ఏం లేదు, డిస్టెన్స్ విజన్ మనం ఎంతవరకు చూడగలము, అది ఏ రేంజ్లో ఉంది, మనం నియర్ విజన్ దగ్గరగా ఉన్నది బాగా కనిపిస్తుందా లేదా, దూరంగా ఉన్నది బాగా కనిపిస్తుందా లేదా, గ్లాసులతో మంచిగా కనిపిస్తుందా లేదా, గ్లాసులు లేకుండా ఎలా కనిపిస్తుంది, కలర్ అండ్ బైనాక్యులర్లో నుంచి చూసినప్పుడు, and night vision and mesopic vision, ఇవన్నీ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ విజన్స్ అన్నమాట. మనం చూసేది మంచిగా మనకి కనిపిస్తుందా లేదా అని మనకి పర్ఫెక్ట్గా కనిపించి మనం అన్నీ కరెక్ట్గా చెప్పామనుకోండి, ఇంకా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఒక పార్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. అండ్ రెండో పార్ట్లోకి వచ్చేసరికి వెయిట్ లిఫ్టింగ్ అనేది ఉండిద్ది. ఇక్కడ మనకి నేషనల్ సిటిజన్షిప్ వచ్చేసరికి డెఫినెట్గా ఇండియన్స్ అయితే అయి ఉండాలి. ఒకవేళ ఇండియన్స్ కాకపోతే వాళ్ళు నేపాల్ సిటిజన్ అయినా అయి ఉండాలి. నేపాల్ కూడా కాకపోతే ప్లీజ్ సబ్జెక్ట్ భూటాన్ అయినా అయి ఉండాలి. మనం మ్యాక్సిమం ఇండియన్స్ వాళ్ళమే ఉంటున్నాం కాబట్టి సో మనకు రిమైనింగ్ దాని గురించి పెద్ద ఇష్యూ ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు ఇండియన్, ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 నుంచి 33 సంవత్సరాలు. ఇప్పుడు దాకా 36 అన్నది ఇప్పుడు 33 అంటుంది అనుకోమాకండి. ఇది ఇంతకు ముందు అయితే 18 నుంచి 33 సంవత్సరాల వరకు ఉంటుంది. మనకి కోవిడ్ పాండమిక్ వల్ల 33 సంవత్సరాల నుంచి 36 సంవత్సరాలకి ఇంక్రీజ్ చేశారు. అదే డ్యూ టు కోవిడ్ పాండమిక్ అని కింద మెన్షన్ చేశారు కదా, అది. జనరల్గా అయితే 18 to 33, కానీ మనకి ఇప్పుడు 18 to 36 years వరకు ఉండిద్ది. అది కాక ఓబీసీ నాన్ క్రీమీ లేయర్ వాళ్ళకైతే ఇంకా 3 ఇయర్స్ ఎక్కువే ఉంటుంది. లేదు ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే కేటగిరీ వైజ్ వాళ్ళకి ఇంకా ప్లస్ 5 ఇయర్స్ ఉండిద్ది. అంటే 36 ప్లస్ 5 ఇయర్స్ వచ్చేసరికి 41, టోటల్ 41 సంవత్సరాలు. మీరు కనుక 41 41 సంవత్సరాలు అయ్యండి, ఒకవేళ హౌస్ వైఫ్ అయ్యండి, 10th class complete అయితే మీరు మాత్రం డెఫినెట్గా అప్లై అయితే చేయండి. అండ్ అలాగే ఓబీసీ నాన్ క్రీమీ లేయర్ వారైతే 36 నుంచి 3 సంవత్సరాలు, అదర్ బ్యాక్వర్డ్ కాస్ట్ అనమాట ఓబీసీ అంటే 39 సంవత్సరాలు అయితే డెఫినెట్గా అప్లై అయితే చేయండి. ఎందుకు ఇన్నిసార్లు హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ అని చెప్తున్నానంటే ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఇన్ని సంవత్సరాలు మనం ఏ ఎగ్జామ్ చూసుకున్నా కానీ వాళ్ళు మెరిట్ లిస్ట్ మెరిట్ లిస్ట్ అని అంటారు, తర్వాత దానికి సర్టిఫికేట్స్ అంటారు, అదంటారు ఇదంటారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళకే ఇస్తారు. I mean for example merit list కొన్ని సర్టిఫికేట్స్ యాడ్ చేసుకొని ఇచ్చేస్తారు. బట్ ఇది అలా అయితే కాదు.
మనం అప్లై చేసి మనం ఎగ్జామ్ రాసి మనకి ఎంతైతే స్కోర్ వస్తుందో దాన్ని బట్టే ఉండిద్ది. ఇప్పుడు దాకా జరిగిందంతా ఉండదు. ఇప్పుడు ఏదైతే మనం రాసి అప్లై చేసి మార్క్స్ వస్తాయో దానికోసమే ఉండిద్ది. అందుకని అన్నిసార్లు చెప్తున్నాను. పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ అయితే, అదే persons with bench mark disabilities అయితే వాళ్ళకి ఇంకా 10 ఇయర్స్ 15 ఇయర్స్ కూడా ఉంటుంది. అండ్ మీ ఏజ్ని బట్టి మీరు అప్లై చేసుకోవచ్చా లేదా అని ఈ సింపుల్ ఈ కాలంలో తెలుస్తుంది. జస్ట్ మీరు కనుక జనవరి 2, 1989 కన్నా ముందు పుట్టిన వాళ్ళైతే అప్లై చేసుకోకండి. జనవరి 2, 1989 నుంచి మీరు 2007 వరకు ఎప్పుడు పుట్టినా సరే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్ వాళ్ళైతే. ఒకవేళ other backward caste, OBC non creamy layer అయితే 1986 నుంచి ఇప్పుడు వరకు ఎప్పుడు ఏ సంవత్సరంలో పుట్టినా కానీ మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎస్సీ ఎస్టీ కేటగిరీస్ అయితే 1984 సంవత్సరం నుంచి ఈ 2025 వరకు, అంటే 2025 జనవరి 1 వరకు ఎప్పుడు పుట్టినా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే జనవరి 1, 2007 తర్వాత పుట్టిన వాళ్ళు ఎవ్వరు కూడా అప్లై చేయడానికి అర్హులు కాదు అని, ఎందుకంటే వాళ్ళకి 18 ఇయర్స్ కన్నా తక్కువ ఉంటాయి కాబట్టి. Minimum age limit 18 years. And మీరు అప్లై చేసేటప్పుడు అప్లికేషన్లో కేటగిరీ కంపల్సరీ మెన్షన్ చేయండి. లేదంటే మీరు అన్రిజర్వ్డ్ కేటగిరీలో కనుక అప్లై చేశారనుకోండి, మీకు ఈ ఏజ్ లిమిట్ అనేది అప్లై అవ్వదు. అన్రిజర్వ్డ్ వాళ్ళకి ఎవరికి కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది అలో చేయరు. Only SC, ST, OBC, NCL అంటే non creamy layer, EWS candidates మాత్రమే ఈ ఏజ్ రిలాక్సేషన్ అనేది అప్లై చేస్తారు. రిమైనింగ్ ఏదన్నా కానీ ఒకవేళ మనం పొరపాటున పెట్టినా కానీ అన్రిజర్వ్డ్ అని అది ఒకసారి ప్రాపర్గా చెక్ చేసుకోండి. సో అందుకనే చెప్తున్నా, అటెంప్ట్ అయితే చేయండి. అదృష్టం బాగుంటే జాబ్ వస్తుంది, లేకపోతే ఎక్స్పీరియన్స్ అయినా వస్తుంది. మనం లాస్ అయ్యేదంటూ ఏం లేదు. మోడ్ ఆఫ్ పేమెంట్ అంటే మనం ఫీజు పేమెంట్ మాత్రం కంపల్సరీగా ఆన్లైన్లోనే ఫీ పేమెంట్ చేయాలి. ఎందుకంటే అండ్ అప్లికేషన్ పెట్టుకునేటప్పుడే ప్రాపర్గా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని సబ్మిట్ కొట్టండి. And categories candidate examination fee వచ్చేసరికి ఇది కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఫీ కన్సెషన్ కేటగిరీస్లో కొన్ని కేటగిరీస్ ఉన్నాయి. ఆ కేటగిరీస్ కాకుండా రిమైనింగ్ వాళ్ళు అందరూ కూడా 500 పే చేయాలి ఎగ్జామినేషన్ ఫీ. 500 అని మాత్రం అనుకోకండి. మీరు ఒక్కసారి కనుక ఎగ్జామ్కి అటెండ్ అయితే ఈ 500లో నుంచి రిమైనింగ్ 400 మీరు ఏ అకౌంట్కి అయితే ఇస్తారో ఆ అకౌంట్కి రిఫండ్ చేసేస్తారు ఆర్ఆర్బి వాళ్ళు. అదే వాళ్ళు అక్కడ మెన్షన్ చేశారు.
అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్, పీడబ్ల్యూబీడీ అయినా కానీ, ట్రాన్స్జెండర్ అయినా, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయినా, వీళ్ళు ఎవరైనా కానీ 250 పే చేస్తే చాలు. వీళ్ళకి పే చేసిన 250 కూడా టోటల్ రిటర్న్ అయిపోతుంది. వీళ్ళు ఇంకా 100 రూపీస్ కూడా పే చేసినట్టు కాదు ఎగ్జామ్కి. జస్ట్ మనం వెళ్ళి ఎగ్జామ్ ఫ్రీగా అటెంప్ట్ చేసి వచ్చినట్లే. ఇంతకుముందు ఫీజు పేమెంట్ అంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి, ఎస్బీఐ బ్యాంకులకి వెళ్ళాలి, వాటికి వెళ్ళాలి, వీటికి వెళ్ళాలి అని ఈ తిరిగే పని లేకుండా, మళ్ళీ అది అయ్యిందో లేదో మనకి కన్ఫర్మేషన్ లేకుండా చాలా ప్రాబ్లంగా ఉండేది. అలా కాకుండా ఆన్లైన్ ఫీ, ఈ ఆన్లైన్ ఫీ కూడా చాలా ఈజీగా పే చేయొచ్చు. వాళ్ళ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే సరిపోతుంది. లేదంటే మనం యూపీఐ తీసుకుంటే అప్లై చేసేటప్పుడు ఆ కాలంలో యూపీఐ మనం డైరెక్ట్గా ఫోన్పే నుంచి, గూగుల్ పే నుంచి అయినా ఫీ పేమెంట్ చేసేయచ్చు. ఈ రీఫండ్ అనేది మనకి ఎలా వస్తుందంటే, మనం ఏదైతే అకౌంట్ ఇచ్చామో ఆ అకౌంట్కే టోటల్గా రీఫండ్ అనేది జరుగుతుంది. బట్ వాళ్ళ ఆర్ఆర్బి వాళ్ళు ఏం మెన్షన్ చేశారంటే, ఇది మన రెస్పాన్సిబిలిటీ, కరెక్ట్ బ్యాంక్ డీటెయిల్స్ని అందులో ప్రొవైడ్ చేయడం క్యాండిడేట్ రెస్పాన్సిబిలిటీ, ఆర్ఆర్బి రెస్పాన్సిబిలిటీ కాదు. మనం కరెక్ట్గా ప్రొవైడ్ చేస్తే వాళ్ళు కంపల్సరీ రిటర్న్ చేసేస్తారు సిబిటి కంప్లీట్ అయిన వెంటనే. అండ్ మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే ట్రాన్సాక్షన్ ఇష్యూస్లో అది contact number, email ID, applicants ఎవరైతే ఉన్నారో ఈ కాంటాక్ట్ నెంబర్కి, ఈమెయిల్ ఐడికి సెండ్ చేస్తే మనకి రెస్పాన్స్ అంటూ వస్తుంది. అండ్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ టోటల్ 100 ఉంటాయి. ఈ 100లో కూడా general science 25, maths 25, general intelligence and reasoning 25, general awareness and current affairs total 20 marks. Sorry, intelligence and reasoning 30 marks, general awareness current affair 20 marks. Total exam duration వచ్చేసరికి 90 minutes. There will be a negative marking and 1/3 of marks shall be deducted for each wrong answer. ఇది ఇందాక చెప్పుకున్నాం కదా మనం, 4 మార్క్స్లో నుంచి 2 మార్క్స్ పోతే 2 మార్క్స్ ఉంటాయి అని చెప్పేసి. మనం ఏదైతే రాంగ్ ఆన్సర్ చేస్తామో దానికి ఒక మార్క్ మనకి కట్ అయిపోతుంది. మనం ఏదైతే రైట్ ఇస్తామో దానికి 4 మార్కులు వస్తాయి. కానీ వీళ్ళు ఇక్కడ 4 మార్కులు ఇవ్వరులేండి. 100 మార్క్స్కి 100 క్వశ్చన్స్ అంటే మనం 0.4 లాస్ అవుతామని 1లో. మీకు ఇందాక అర్థం అవడానికి అని చెప్పి ఎగ్జాంపుల్ చెప్పాను. అండ్ ఇది వచ్చేసరికి మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలంటే. ఎవరైనా మనం కంపల్సరీ ప్రిపేర్ అవ్వాలి, పర్టికులర్గా ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్ రాస్తున్నాం అని అనుకునే వాళ్ళు ఇది ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. మ్యాక్సిమం ఇందులో నుంచే వస్తుంది, 90% ఈ సిలబస్లో నుంచే వస్తుంది.
అలా అని ఎగ్జాక్ట్గా ఇందులో ఇది డిటో టు డిటో క్వశ్చన్ దిగిద్దని ఏం లేదు. వాళ్ళు ఇచ్చారు కదా maths, general intelligence and reasoning, general science, general awareness, current affairs. ఇప్పుడు for example science and technology అని ఇచ్చారు కదా. సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే మనం పుస్తకాలు పట్టుకొని బట్టి పట్టి కూర్చొని అంటే సైన్స్ అండ్ టెక్నాలజీస్లోకి రాదు. మన రెగ్యులర్గా మనకి జరుగుతూ ఉండే స్పోర్ట్స్ కానీ, అండ్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇస్రో వాళ్ళు రీసెంట్గా డిసెంబర్లో లాంచ్ చేశారు కదా, దాని పేరేంటని కానీ, అది ఏ డేట్లో లాంచ్ చేశారని కానీ, అది దాని పవర్ అలాగా ఫర్ ఎగ్జాంపుల్, లేదంటే దాని పేరు ఇచ్చి దాని ఫుల్ ఫామ్ చెప్పండి అని చెప్పేసి ఇస్తారు. నేను ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాను అంతే. And maths, number system, BODMAS, decimals ఇవన్నీ కూడా మనం 10thలో చదువుకున్నవే. అండ్ జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్లో కోడింగ్ డీకోడింగ్ అంటే కూడా ఏం లేదు, జస్ట్ ఏ ఆల్ఫాబెటికల్స్లో ఇస్తారు, ABCD A to Z. దాన్ని ఇచ్చి ఇలాగా ఇంకెలా ఉంది అని చెప్పేసేసి డీకోడింగ్ చేయడమే. అండ్ మీకు నెంబర్స్వి, కోడింగ్ డీకోడింగ్వి, ఆల్ఫాబెటికల్వి నేను ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. బట్ ఫస్ట్ మీరైతే అప్లై అయితే చేయండి, ఎందుకంటే ఎక్కువ టైం లేదు. ఫిబ్రవరి 22తో కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఇందాక మేల్కి ఫీమేల్కి వెయిట్ లిఫ్టింగ్ అనేది ఉండిద్ది అని చెప్పాను కదా, అదే 35 kgs weight lift అనేది జెంట్స్, అదే అబ్బాయిలు లిఫ్ట్ చేయాలి. అది కూడా 2 నిమిషాలు 100 మీటర్స్ వెయిట్ అనేది కింద పెట్టుకోకుండా సింగిల్ అటెంప్ట్లోనే వెళ్ళాలి. అండ్ ఒక 1000 మీటర్లు 4 నిమిషాల 15 సెకండ్లు రన్ చేయాలి సింగిల్ అటెంప్ట్లోనే. అదే అమ్మాయిలైతే 20 కేజీలు వెయిట్ లిఫ్ట్ని 2 నిమిషాల్లో 100 మీటర్లు తీసుకొని వెళ్ళాలి. సేమ్ సింగిల్ అటెంప్ట్లోనే వెయిట్ లిఫ్ట్ని కింద పెట్టకుండా. ఏబుల్ టు రన్ 1000 మీటర్లు అనేది 5 నిమిషాల 40 సెకండ్స్లో సింగిల్ ఛాన్స్లో పరిగెత్తాలి. ఇది పెద్ద ప్రాబ్లం అయిద్దని నేను అనుకోవట్లేదు. ఫస్ట్ మనం అయితే CBT computer based test అయితే పాస్ అవ్వాలి. అండ్ పోస్ట్ పారామీటర్స్ వచ్చేసరికి టోటల్గా 14 టైప్స్ ఉన్నాయి పోస్టులు అనేవి, 14 రకాలు ఉన్నాయి. దానిలో మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసరికి 10th pass అయినా అయి ఉండాలి, ఐటీఐ అయినా అయి ఉండాలి, లేదంటే ఎన్ఎస్సి సర్టిఫైడ్ అయినా అయి ఉండాలి, గ్రాడ్యుయేటెడ్ బై ఎన్సిబిటి. ఇవన్నీ ఏంట్రా మనకు అర్థం కావట్లేదు అనుకుంటే జస్ట్ సింపుల్గా 10th pass అయిన ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ అసిస్టెంట్ ఎల్ఎస్, వర్క్షాప్ ఇవన్నీ కూడా వాళ్ళ డిపార్ట్మెంట్లో ఉండే post name and sub department వచ్చేసరికి వర్క్షాప్ కానీ, ఎలక్ట్రిక్ కానీ, దానిలో మళ్ళీ సబ్ కేటగిరీ వచ్చేసరికి డీజిల్ షెడ్ అని కానీ, ప్రొడక్షన్ యూనిట్ అని కానీ, సిగ్నల్ అని కానీ ఉంటుంది. టోటల్ 14 ఉన్నాయి. ఆ 14లో మీకు ఏదైతే బెటర్ అనిపిస్తుందో అది నెంబర్ వైజ్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. అండ్ ఇక్కడ మెయిన్ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే age limit 18 to 36 years and minimum education qualification 10th pass or ITI or equivalent or national apprenticeship certificate NAC granted by NCVT. ఇందాక చెప్పాను కదా, ఇదంతా మనకి ఎందుకురా బాబు అని అనుకుంటే జస్ట్ 10th pass అయితే చాలు, అప్లై చేయండి. ఇవన్నీ abbreviations. SNT signal and telecommunications, visual impaired. ఏదన్నా అర్థం కాకపోతే కింద అబ్రివేషన్స్లో చూసుకోండి. మ్యాక్సిమం ఫస్ట్ మీరు అప్లై అయితే చేయండి, ఎక్కువ టైం లేదు కాబట్టి. పోతే మన లైఫ్లో ఒక హాఫ్ డే లాస్ అవుతాము, వస్తే అదృష్టం బాగుంటే జాబ్ అయితే వస్తుంది, అంతే. ఎందుకురా బాబు ఎన్నిసార్లు చెప్తున్నారని అనుకోమాకండి, ఎందుకంటే ఆర్ఆర్బి వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇలాంటి పోస్టులు అయితే మనకి రావు, ఇంత హ్యూజ్ నెంబరింగ్లో అయితే అసలు రావు, అందుకని చెప్పేసేసి. ఇంకా రిమైనింగ్ వచ్చేసరికి టోటల్ పోస్టులు ఎన్నైతే ఉన్నాయి, ఏ ఏరియా బట్టిని ఉన్నాయి, మీకు ఏ లొకేషన్లో కావాలి, ముంబైయా, చెన్నైయా, సికింద్రాబాదా, అండ్ కింద స్క్రోల్ చేసుకుంటూ ఉంటే ఇంకా చాలా ఉన్నాయి. ఆ లొకేషన్లో అన్రిజర్వ్డ్కి ఎన్ని ఉన్నాయి, ఎస్సీ ఎస్టీస్కి ఎన్ని ఉన్నాయి, ఓబీసీకి ఎన్ని ఉన్నాయి అండ్ పీడబ్ల్యూబీకి ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి చెక్ చేసుకొని మీకు ఏ లొకేషన్లో అయితే కావాలో ఆ లొకేషన్లో, ఏ కేటగిరీ అయితే కావాలో ఆ కేటగిరీలో నెంబరింగ్ ఆర్డర్ వైజ్ ఇవ్వండి. అంటే ఫస్ట్ నాకు ఈ పోస్ట్ అయితే బాగుంది, టోటల్ 14 పోస్టులు ఉన్నాయి కదా, ఆ 14 పోస్టులో ఫస్ట్ మీరు నెంబరింగ్ ఇవ్వండి, మీకై మీరు ఐడెంటిఫై చేసుకొని. నేను రిమైనింగ్ చెప్పేదాన్ని కానీ ఇంకా మనకి టైం ఎక్కువ లేదు కాబట్టి రీసెంట్గానే లాంచ్ చేసుకున్నాం కదా మన ఛానల్ని, సో టోటల్ డీటెయిల్స్ ఇవ్వలేదు. ఇదైతే యూస్ఫుల్ అవుతుందని ఫస్ట్ పెట్టాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు మొబైల్లోనే అన్నీ చేసుకోవచ్చు. బట్ పాస్పోర్ట్ సైజు వాళ్ళు డెఫినెట్గా అడుగుతారు. పాస్పోర్ట్ సైజ్ మాత్రం వైట్ కలర్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి మనం ఫోటో దిగినప్పుడు, అది ఒకటి మాత్రం దిగి టోటల్ అప్లికేషన్ మొత్తం మొబైల్లోనే చేసుకోవచ్చు. జస్ట్ మీ మొబైల్ తీసుకోండి, దానిలో ఆర్ఆర్బి అని అప్లై చేయండి. గూగుల్లో వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. క్రియేట్ అన్ అకౌంట్లో ఫస్ట్లో చూపించినట్టు క్రియేట్ అన్ అకౌంట్ మీద క్లిక్ చేస్తే డీటెయిల్స్ కాలం అన్నీ ఓపెన్ అవుతుంది. మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఫిల్ చేయండి, సరిపోతుంది. ఒక ఫోటో మాత్రం ఫస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి దిగి మాత్రం దగ్గర పెట్టుకోండి. అది మొబైల్లో స్కాన్ చేసుకొని మొబైల్లో అప్లై చేసుకుంటే టోటల్ క్రియేట్ మీరు మొబైల్లోనే చేసుకోవచ్చు, అప్లై కూడా మొబైల్లోనే చేసుకోవచ్చు, ఫీ పేమెంట్ కూడా మొబైల్లోనే అయిపోతుంది. మీరు ఎక్కడికి నెట్ సెంటర్లకు వెళ్ళి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి ఇబ్బంది ఏం పడాల్సిన అవసరం లేదు. పాసిబుల్ ఉండి టైం ఉంటే అకౌంట్ క్రియేట్ చేయడము కూడా చూపిస్తాను, ఎందుకంటే అది ఫర్దర్గా అన్నా తర్వాత అయినా మీకు ఉపయోగపడుతుంది కాబట్టి.
ప్రజెంట్ బీటెక్ వాళ్ళకు కూడా రిస్ట్రిక్షన్ నడుస్తుంది కాబట్టి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకసారి నోటిఫికేషన్ అయితే చూడండి, నచ్చితే అప్లై చేయండి. చిన్న జాబే కదా అని మాత్రం అనుకోవద్దు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని అంటే షేర్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.